దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము మట్టలాదివారము. యేసుక్రీస్తు మట్టలాదివారం రోజున ప్రవచన రూపకముగా జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పిన ప్రకారముగా, సంతోషించుడి బహుగా సీయోను నివాసులు సంతసించి ఉల్లసించుడి, యెరూషలేము వాసులు సమాధాన రాజు దీన రక్షకుడు చేయు నీతిమంతులు సంబరాన వచ్చే గార్ధబ వాహనుడై అని జెకర్యా ప్రవక్త చెప్పినట్లుగా ఆ ప్రవచనము నెరవేరునట్లుగా మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం పదకొండవ వచనంలో చూసుకున్నట్లయితే, యేసుక్రీస్తు శిష్యులు యెరూషలేమును సమీపించి ఒలివ కొండ దగ్గరున్న బేత్పేగా బెతనియా అను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన శిష్యులలో ఇద్దరిని చూచి, మీరు గ్రామంలోనికి వెళ్ళి కట్టబడి ఉండిన ఒక గాడిదను కట్లు విప్పి తీసుకుని నా నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పి, గాడిద మీద ఎంత బరువు వేసినా ఆ బరువును మోసినట్లుగా ఉంటుంది కదా. ఆ విధముగానే ఏ బంధకములలో మనం బంధింపబడి ఉన్నామో, ఎవరి బంధకాలలో ఉన్నామో, ఏ బంధకములలో ఉన్నామో అటువంటి బంధకములు, ఆ పాప బంధకముల నుండి మనల్ని విడిపించుటకు అరుదించిన వాడు క్రీస్తు యేసు. గాండ్రించే సింహములున్నాయి, మహా ఎత్తు బలిష్టంగా ఉన్న ఏనుగులు ఎన్ని ఉండినప్పటికీ కూడా క్రీస్తును ఊరేగించుటకు మురికి బట్టలు, మురికిని మోసేవి, బరువైన రాళ్లను మోసే గాడిదను దేవుడు ఎన్నుకున్నాడు. ఆ దానినే కట్లు విప్పి తెప్పించాడు ఇద్దరు మనుషులను పంపించి. అందరూ హోసన్న హోసన్న అన్నారు, దేవునిని స్తుతించారు. మరి ఏ స్తుతిస్తూ ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడును రాజ్యము స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బతని బెతనియకు వెళ్ళినాడు. మరి లూకా సువార్త లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో చూసినట్లయితే పని పంతొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో ఆయన శిష్యులు అక్కడ వారు వచ్చినప్పుడు పరిసయ్యులందరూ కూడా కొంతమంది, బోధకుడా నీ శిష్యులను గద్దింపుము అని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, మీరు ఊరకుండుడని ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నానని అన్నాడు పరిసయ్యులతో. ఆయన పట్టణం సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమే, ఆ యెరూషలేము విషయమే ఆయన ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నాయి. ప్రభువు నిన్ను దర్శించు కాలము నీవు తెలుసుకొనలేక ఉన్నావు కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలను కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాతి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని వారిని గద్దించాడు. ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో వి విక్రయములు అనగా బిజినెస్ చేసేవారందరితోటి ఆయన కోపపడి, నా మందిరమును ప్రార్థనా మందిరము అనబడి ఉన్నది, అయితే మీరు దీనిని దొంగల గుహగా చేసితిరని వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టుటకు అక్కడున్న తాళ్లతోటి ఆయన కొరడాలుగా తయారు చేసి ఆ కొరడాలతోటి వారిని కొట్టి బయటికి బయటికి పంపించి అక్కడ బంధకాలలో ఉన్న ఆ పావురములన్నింటిని కూడా ఎగరగొట్టి అక్కడున్న డబ్బునంతా కూడా బయటకు విసిరివేసి విసిరివేశాడు కదా. అటువంటి దేవుడుగా దేవుడు మన యేసుక్రీస్తు. ఇటువంటి దేవునిని మనము మన మనసులోనికి చేర్చుకొని ఆయనను మనం హోసన్నా హోసన్నా అని మనం కూడా ఊరేగించగలిగినప్పుడు ఊరేగించగలిగినప్పుడు గాడిదకి ఎంత గొప్ప స్థానము కలిగిందో అటువంటి గొప్ప స్థానము మనకి కూడా దక్కుతుంది. అయితే గాడిదతోటి అక్కడ ఉన్నవారు, గాడిద నీకు ఎంత గొప్ప ఎన్నిక ఎట్లా వచ్చిందనంటే, నా మీద కూర్చున్నవాడు మహారాజు కదా, మరి రక్షకుడు యేసుక్రీస్తు చూడండి, ఆయన కూర్చోబట్టి నాకు నేను కూడా ఈ కొత్త బట్టల మీద నడుస్తున్నాను, ఈ పూల మీద నడుస్తున్నాను కాబని చెప్పింది. మనము కూడా యేసుక్రీస్తు యొక్క భారము ఏమై ఉన్నదో అది తెలుసుకొని మనము కూడా ఆ భారమును మనం పంచుకొని మనము మోయగలిగినట్లయితే గాడిద ఏ విధముగా మరి క్రొత్త బట్టల మీద ఆ యొక్క పువ్వుల మీద ఏ విధంగా నడిచిందో దేవుడు మనల్ని కూడా అటు రీతిగా దేవుడిని మనం ఘనపరిచినట్లయితే మనకు కూడా దేవుడు ఒక స్థానమును ఇవ్వగలుగుతాడు. ఆమేన్.